Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాళ రెసిపీలో వచ్చేసి Egg dum biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా Egg dum biryani అనేది చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ వచ్చేసి రైస్ తీసుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తోటి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు నార్మల్ రైస్ తోటైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు ఎంతైతే రైస్ తీసుకోవాలనుకుంటారో అంత రైస్ తీసుకొని ఒక 2-3 సార్లు ఈ రైస్ని కడిగేసుకొని దీంట్లో వాటర్ వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి నార్మల్ రైస్ తోటి కూడా చాలా బాగా వస్తుందన్నమాట. నేను వాష్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత స్టవ్ పై ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఫుల్గా హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని చక్కగా వేయించేసుకోవాలి. స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా మనకి ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయిపోతాయి ఫుల్గా. ఇప్పుడు వేరే బౌల్లోకి వీటన్నిటిని సపరేట్ చేసేసుకోవాలి. మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది అనమాట. ఒక 2 ఆనియన్స్ అయితే సరిపోతుంది మనకి బిర్యానీలోకి. ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసుకొని వేయించుకోవడం వల్ల తొందరగా వేగుతాయన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని సపరేట్గా ఒక బౌల్లో తీసుకున్న తర్వాత అదే బౌల్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఇంకొక 1 టీ స్పూన్ యాడ్ చేసేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం బిర్యానీ ఆకుని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం చెక్క, లవంగ, యాలకులు, సాజీరని యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 మిరియాలను కూడా యాడ్ చేసేసుకొని చక్కగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 ఆనియన్స్ని తీసుకొని ఇలా స్లైసెస్లా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఇవన్నీ ఆయిల్లో ఈ విధంగా వేగిపోవాలన్నమాట. పచ్చిగా లేకుండా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. పెద్ద సైజు 2 టమాటాలు తీసుకొని ఇలా సన్నగా ముక్కల్లా కట్ చేసుకొని వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు Egg dum biryani అనేది. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా టమాటో ముక్కలు కూడా ఆయిల్లోనే చక్కగా మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు దీన్ని డిస్టర్బ్ చేయకుండా ఆయిల్లోనే మగ్గించుకోవాలన్నమాట. మూత తీస్తే మనకి ఈ విధంగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకొని దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఆయిల్లోనే వేయించేసుకోవాలి.
ఈ రెండింటిని ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పెరుగుని తీసుకొని చక్కగా స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ ఇలా పెరుగుని వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, పెరుగు విరిగిపోయినట్టు అయిపోతుందన్నమాట. అందుకే ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పెరుగు మొత్తాన్ని యాడ్ చేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఒక కప్పు చిక్కటి పెరుగు అయితే సరిపోతుంది. ఇలా మొత్తం కలుపుకుంటే మనకి టమాటా ముక్కలకి చక్కగా పెరుగు అనేది పట్టేస్తుంది, గ్రేవీ చిక్కగా వస్తుంది అనమాట. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని కారం వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని చక్కగా ఈ రెండింటిని మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఈ విధంగా గ్రేవీ అనేది చిక్కగా బాగా వస్తుందన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకుంటూ దీన్ని వేయించేసుకోవాలి ఆయిల్లోనే. తర్వాత దీంట్లోకి ఒక 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత చిటికెడ గరం మసాలాను యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఈ రెండింటిని మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదే గ్రేవీలో ఇలా మిక్స్ చేసుకుంటూ దీంట్లో నుంచి ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ దీన్ని మగ్గించుకోవాలి. అలా అయితే మనకి బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు మీరు ఎన్నైతే ఎగ్స్ వేసుకోవాలనుకుంటారో అన్ని ఎగ్స్ని బాయిల్ చేసేసుకొని ఇలా కాట్లో పెట్టేసుకొని కొంచెం పసుపు, కారం, సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా వేయించేసుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా మిశ్రమంలో వాటర్ యాడ్ చేసుకోవాలి. 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకున్నాను అనమాట. తర్వాత ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. మనం ఫస్ట్ నుంచి సాల్ట్ వేసుకోలేదు కాబట్టి చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర చల్లేసుకొని దీంట్లోకి రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్లో నుంచి మొత్తం వాటర్ తీసేసుకొని రైస్ని యాడ్ చేసుకోవాలి. ఓన్లీ రైస్ మాత్రమే. నేను ఇక్కడ వచ్చేసి 1.5 గ్లాస్ రైస్కి 2.5 గ్లాస్ వాటర్ వేసాను అనమాట. పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా అయితే మనకి హాఫ్ అన్ అవర్ నానిపోయాయి కదా బియ్యం, చాలా బాగా వస్తుందన్నమాట. తర్వాత దీంట్లోకి ఎగ్స్ని యాడ్ చేసేసుకోవాలి. మనం వేయించి పెట్టేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఎగ్స్ని ఇలా కలర్ వచ్చేంతవరకు వేయించుకుంటే బాగుంటుందన్నమాట. బిర్యానీ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. Egg కూడా పచ్చి పచ్చిగా ఉండకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ ఎగ్స్ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనాను కూడా సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు అనమాట. కానీ నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా నెయ్యిని కూడా వేసేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని చక్కగా ఇలా క్లాత్ తోటి కవర్ చేసుకోవాలి. మీరు గోధుమ పిండితో అయినా కవర్ చేసుకోవచ్చు, లేదంటే అంత టైం లేదనుకుంటే సింపుల్గా ఇలా క్లాత్ పెట్టేసి దీనిపై మూత పెట్టేసుకోవాలి. దీని మూత పైన క్లాత్ మొత్తం ఇలా పైకి అనేసుకొని దీనిపైన రోల్ పెట్టేసుకోవాలన్నమాట. ఇదైతే మనకి చిన్నగా చాలా బరువు ఉంటుంది కాబట్టి దీన్ని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఒక 15 to 20 minutes వరకు దీన్ని ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి 20 మినిట్స్ తర్వాత తీస్తే ఈ విధంగా పర్ఫెక్ట్గా రైస్ అనేది ఉడికిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, Egg dum biryani చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈసారి ట్రై చేసి చూడండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త కొత్త recipes వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.